ఇండియా ఆస్ట్రేలియా జట్ల మధ్య ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా బ్రిస్బేన్లో జరిగినటువంటి ఐదవ చివరి టీ ట్వంటీ మ్యాచ్ వర్షం వల్ల మధ్యలోనే రద్దయింది. దీంతో ఇండియా రెండు ఒకటి తేడాతోటి సిరీస్ను చేజిక్కించుకుంది. ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్ను సమం చేసి సిరీస్ ఓటమిని తప్పించుకుందామనుకున్నటువంటి ఆస్ట్రేలియా ఆశలపైన వరుణుడు నీళ్లు చల్లాడు. టాస్ ఓడి మొదట బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఇండియా వర్షం వల్ల మ్యాచ్ నిలిచిపోయే సమయానికి నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలో యాభై రెండు పరుగులు చేసింది. Shubman Gill పదహారు బంతుల్లో ఆరు ఫోర్లతోటి ఇరవై తొమ్మిది పరుగులు, Abhishek Sharma పదమూడు బంతుల్లో ఒక ఫోరు ఒక సిక్సర్ తోటి ఇరవై మూడు పరుగులు చేసి క్రీజులో ఉన్నారు ఆ సమయానికి. నిజానికి వర్షం రావడానికంటే ముందే ఎంపైర్లు ఆటను ఆపేశారు. బ్రిస్బేన్ నగరంలోని గాబా స్టేడియం పరిసర ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షం వస్తుందన్న వాతావరణ శాఖ హెచ్చరికతోటి ఆటను ముందే ఆపేశారు. ప్లేయర్లు గ్రౌండ్ను ఖాళీ చేసి రూమ్లలోకి వెళ్ళిపోవడమే కాకుండా గ్రౌండ్కు దగ్గరగా ఉన్నటువంటి ప్రేక్షకుల గ్యాలరీలను కూడా ఖాళీ చేయించి లోపలికి పంపించి వేశారు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది. ఆట ఆగిపోయినటువంటి కాసేపటి తర్వాత భారీ వర్షం ప్రారంభమైంది. చాలాసేపు ఎదురు చూసినప్పటికీ వర్షం తగ్గకపోవడంతో భారత కాలమానం ప్రకారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అంటే నాలుగున్నరకు మ్యాచ్ను రద్దు చేస్తున్నట్లు ఎంపైర్లు ప్రకటించారు. ఆట నిలిచిపోయే సమయానికి ఇండియా బ్రహ్మాండమైనటువంటి స్థితిలోనే ఉంది. నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలో వికెట్ నష్టపోకుండా యాభై రెండు పరుగులు చేసింది ఇండియా. Shubman Gill కేవలం పదహారు బంతుల్లోనే ఆరు ఫోర్లతోటి ఇరవై తొమ్మిది పరుగులు చేస్తే Abhishek Sharma పదమూడు బంతుల్లో ఒక ఫోర్ ఒక సిక్సర్ తోటి ఇరవై మూడు పరుగులు చేశారు. ఇక కీలకమైనటువంటి ఈ ఐదవ టీ ట్వంటీ మ్యాచ్ రద్దు కావడంతో ఐదు టీ ట్వంటీల సిరీస్ను రెండు ఒకటి తేడాతోటి ఇండియా గెలుచుకుంది. తొలి టీ ట్వంటీ మ్యాచ్ కూడా ఇలాగే ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్నటువంటి సందర్భంలోనే మధ్యలోనే వర్షం వల్ల రద్దయినటువంటి సంగతి తెలిసిందే. ఇక రెండవ మ్యాచ్లో ఆస్ట్రేలియా గెలిస్తే మూడు నాలుగు మ్యాచ్లలో ఇండియా గెలిచింది. కీలకమైనటువంటి ఈ ఐదవ మ్యాచ్ రద్దు కావడంతో సిరీస్ ఇండియా పరమైంది. మొత్తంగా ఈ సిరీస్లో బ్యాటింగ్లో అద్భుతంగా రాణించి నూట అరవై మూడు పరుగులు చేసినటువంటి అభిషేక్ శర్మకు player of the series award లభించింది. ఇక భారత captain Suryakumar Yadav T twenty captaincy చేపట్టిన తర్వాత ఇండియా ఇప్పటి వరకు ఒక్క టీ ట్వంటీ సిరీస్ను కూడా ఓడిపోలేదు. సో ఆ రికార్డును కాపాడుకుంటూ ఈ సిరీస్లో కూడా ఇండియా విజయం సాధించింది Surya Kumar Yadav కెప్టెన్సీలో. అంతకుముందు టాస్ గెలిచినటువంటి ఆస్ట్రేలియా కెప్టెన్ మిచెల్ మార్ష్ ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. ఈ ఆస్ట్రేలియా పర్యటనలో అటు వన్డేలు ఇటు టీ ట్వంటీలు మొత్తం అన్ని మ్యాచ్లు కలిపి ఎనిమిది మ్యాచ్లు జరిగినాయి కదా. ఎనిమిది మ్యాచ్లు గాను ఏడు సార్లు మిచెల్ మార్షే టాస్ గెలిచాడు. ఇండియా కేవలం ఒకే ఒకసారి, అది కూడా థర్డ్ టీ ట్వంటీ మ్యాచ్లో టాస్ గెలిచింది. ఇక మిగతా ఏడు సందర్భాలలోనూ ఆస్ట్రేలియా కెప్టెన్ మిచెల్ మార్షే టాస్ గెలిచాడు. భారత తుది జట్టులో ఒక మార్పు జరిగింది. నాలుగవ టీ ట్వంటీలో ఆడినటువంటి తిలక్ వర్మకు రెస్ట్ ఇచ్చి ఈ సిరీస్లో తొలిసారిగా Rinku Singh కు తుది జట్టులో స్థానం కల్పించారు. సో ఇండియన్ స్క్వాడ్లో ఇద్దరు తెలుగు కుర్రాళ్ళు నితీష్ కుమార్ రెడ్డి, Tilak Varma ఇద్దరు ఉన్నప్పటికీ ఈ చివరి మ్యాచ్లో ఇద్దరిలో ఒక్కరు కూడా తుది జట్టులో స్థానం దక్కలేదు. ఇక ఆస్ట్రేలియా తుది జట్టులో ఎలాంటి మార్పు జరగలేదు. నాలుగవ టీ ట్వంటీలో ఆడినటువంటి తుది జట్టుతోటే ఈ చివరి మ్యాచ్లో కూడా ఆస్ట్రేలియా బరిలోకి దిగింది. టాస్ ఓడి మొదట బ్యాటింగ్కు దిగినటువంటి ఇండియాకు ఓపెనర్లు Shubman Gill అండ్ Abhishek Sharma వీరిద్దరూ అద్భుతమైనటువంటి ఆరంభాన్ని అందించారు.
డ్వార్షుయి వేసినటువంటి తొలి ఓవర్లోనే అభిషేక్ శర్మకు లైఫ్ వచ్చింది. Abhishek Sharma కొట్టినటువంటి బంతిని మ్యాక్స్వెల్ క్యాచ్గా వదిలేయడంతో Abhishek Sharma బతికిపోయాడు. అప్పుడు Abhishek Sharma ఐదు పరుగులతోటి ఆడుతున్నాడు. సో డ్వార్షుయి వేసినటువంటి తొలి ఓవర్లో అటు Abhishek Sharma ఇటు Shubman Gill వీరిద్దరూ చెరో ఫోర్ కొట్టారు. ఇక బార్ట్లెట్ వేసినటువంటి రెండో ఓవర్లో గిల్ మరొక ఫోర్ బాదాడు. అయితే డ్వార్షుయి వేసినటువంటి మూడో ఓవర్లో గిల్ రెచ్చిపోయి ఆడాడు. ఆ ఓవర్లో Shubman Gill ఏకంగా నాలుగు ఫోర్లు బాదటంతో ఆ ఓవర్లో పదహారు పరుగులు వచ్చాయి. ఇక నాథన్ ఎల్లిస్ వేసినటువంటి నాలుగో ఓవర్లో అభిషేక్ శర్మకు మరో లైఫ్ లభించింది. అభిషేక్ పదకొండు పరుగుల వద్ద ఉన్నప్పుడు అతను ఇచ్చినటువంటి క్యాచ్ను డ్వార్షుయి నేలపాలు చేశాడు. అలా అభిషేక్ శర్మకు రెండు లైఫ్లు లభించాయి ఇన్నింగ్స్లో. ఐదు పరుగుల వద్ద ఒకసారి, ఇక పదకొండు పరుగుల వద్ద మరోసారి రెండు లైఫ్లు లభించాయి అభిషేక్ శర్మకు. అదే ఓవర్లో చివరి బంతికి Abhishek Sharma ఒక సిక్స్ బాదాడు. ఈ క్రమంలో Abhishek Sharma టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో అతి తక్కువ బంతుల్లోనే వెయ్యి పరుగులు పూర్తి చేసినటువంటి బ్యాటర్గా రికార్డులకెక్కాడు. Abhishek Sharma ఐదు వందల ఇరవై ఎనిమిది బంతుల్లోనే టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో వెయ్యి పరుగులు పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో Surya Kumar Yadav ఐదు వందల డెబ్బై మూడు బంతుల్లో, ఫిల్ సాల్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది బంతుల్లో వెయ్యి పరుగులు చేస్తే మ్యాక్స్వెల్ ఆరు వందల నాలుగు బంతుల్లో వెయ్యి పరుగులు పూర్తి చేసుకున్నారు. సో మొత్తంగా Abhishek Sharma అతి తక్కువ బంతుల్లోనే టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో వెయ్యి పరుగులను పూర్తి చేశాడు. సో ఇండియా నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలో వికెట్ నష్టపోకుండా యాభై రెండు పరుగులు చేసినటువంటి సందర్భంలో ఎంపైర్లు హఠాత్తుగా మ్యాచ్ను నిలిపివేశారు. సో టీవీలో మ్యాచ్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు ఏమీ అర్థం కాలేదు, ఎందుకంటే వర్షం ఏమీ రావడం లేదు. అటు చూస్తే ఇండియన్ ఓపెనర్లు Shubman Gill, Abhishek Sharma ఇద్దరు పెవిలియన్కి వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత గ్రౌండ్లో ఉన్నటువంటి మిగతా ఆస్ట్రేలియన్ ప్లేయర్లు కూడా వెళ్ళిపోతున్నారు. దీంతో ఎందుకు మ్యాచ్ ఎందుకు ఆగిపోయిందా అని చెప్పేసి కాసేపు కన్ఫ్యూజన్ అయితే వచ్చింది చాలామంది ప్రేక్షకులకు, టీవీలో చూస్తున్నటువంటి ప్రేక్షకులకు. సో ఆ తర్వాత కొద్దిసేపటికి అర్థమైంది ఏంటంటే వాతావరణ శాఖ అక్కడ లోకల్లో ఉన్నటువంటి మీటియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సో మరికొద్దిసేపట్లో భారీ వర్షం, పిడుగులతో కూడినటువంటి ఉరుములు మెరుపులు పిడుగులతో కూడినటువంటి భారీ వర్షం వచ్చేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా మ్యాచ్ను నిలిపివేయాలని చెప్పేసి హెచ్చరికలు రావడంతో ఎంపైర్లు ఆటను నిలిపివేశారు. ఆట నిలిపేసిన తర్వాత కాసేపటికి భారీ వర్షం ప్రారంభమైంది. సో నిజానికి పిడుగులు పడతాయి అన్నటువంటి వార్తతోటి డగౌట్లో కూడా లేకుండా ప్లేయర్లు మొత్తం లోపలికి అంటే రూమ్లలోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అక్కడ గ్రౌండ్కి దగ్గరగా ఉన్నటువంటి గ్యాలరీలను కూడా ఖాళీ చేయించారు సెక్యూరిటీ, ఎందుకంటే పిడుగులు పడేటువంటి అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు జాగ్రత్త వార్నింగ్ ఇవ్వడంతో వాళ్ళందరినీ కూడా కాస్త లోపలికి తీసుకువెళ్ళటం అనేది జరిగింది. సో ప్రేక్షకులు చాలాసేపు ఎదురు చూశారు, ఆ వర్షం తగ్గకపోద్దా, మ్యాచ్ తిరిగి ప్రారంభం కాకపోద్దా అని చెప్పేసి చాలాసేపు ఎదురు చూశారు. కానీ సుదీర్ఘ నిరీక్షణ తర్వాత మరి వర్షం మధ్యలో కాస్త తగ్గినట్టు తగ్గి మళ్ళీ ప్రారంభం కావడంతో ఒకవేళ ఇక వర్షం తగ్గినా కూడా అవుట్ఫీల్డ్ పూర్తిగా తడిగా ఉండటము, ఆ ఆటగాళ్ళు గాయపడేటటువంటి ప్రమాదం ఉందంటే ఉద్దేశంతో ఎంపైర్లు మరి ఆటను నిలిపివేస్తున్నట్టుగా ప్రకటించారు. సో మొత్తంగా ఈ వర్షం ప్రారంభం కావడానికి ముందే పిడుగులు వస్తాయి అన్నటువంటి హెచ్చరికలతోటి ఆట నిలిపివేయడానికి కారణం ఏంటంటే ఈ బ్రిస్బేన్ నగరానికి సమీపంలోనే మొన్న నాలుగో టీ ట్వంటీ మ్యాచ్ జరిగినటువంటి గోల్డ్ కోస్ట్ పట్టణం ఉంది. సో గోల్డ్ కోస్ట్లో ఉన్నటువంటి కరారా మైదానంలో మొన్న ఫోర్త్ టీ ట్వంటీ మ్యాచ్ జరిగింది కదా, అక్కడ ఒక వారం రోజుల క్రితము కొన్ని గంటల వ్యవధిలోనే కొన్ని వేల పిడుగులు పడ్డాయన్నమాట. సో ఆ మ్యాచ్ జరగటానికి ఒక వారం రోజుల ముందు సో కొన్ని వేల పిడుగులు అక్కడ పడడం, ఎందుకంటే ఈ బ్రిస్బేన్ నగరం కానీ ఆ తర్వాత గోల్డ్ కోస్ట్ కానీ ఇవన్నీ కూడా ఆస్ట్రేలియాలో ఈస్ట్ కోస్ట్ ఏరియాలో అంటే సముద్ర తీర ప్రాంతంలో, పసిఫిక్ మహాసముద్ర తీర ప్రాంతంలో ఉన్నాయి. సో అక్కడ పిడుగులతో కూడినటువంటి వర్షాలు, హఠాత్తుగా వర్షాలు రావటం, పిడుగులు పడటం అనేది అక్కడ చాలా కామన్ అంట. అక్కడి వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తుంటుంది అక్కడ ఉన్నటువంటి పౌరులకు. సో వాళ్ళు వాతావరణ శాఖ ఇచ్చేటువంటి హెచ్చరికలను వీళ్ళు పరిగణలోకి తీసుకొని మరి జాగ్రత్తలు తీసుకోవడం అనేది జరుగుతుంది. సో గోల్డ్ కోస్ట్లో ఇటీవలే పెద్ద ఎత్తున అంటే బ్రిస్బేన్ నగరానికి సమీపంలో ఉన్నటువంటి గోల్డ్ కోస్ట్లో కొన్ని గంటల వ్యవధిలోని కొన్ని వేల పిడుగులు పడ్డటువంటి ఆ ఆ అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు అనవసరంగా రిస్క్ తీసుకోవటం ఎందుకు అని చెప్పేసి మరి వాతావరణ శాఖ ఇచ్చినటువంటి వార్నింగ్ను దృష్టిలో పెట్టుకుని ఎంపైర్లు మా వర్షం ప్రారంభం కావడానికి ముందే ఆటను నిలిపివేయటం అనేది జరిగింది. సో మొత్తంగా చూసినట్లయితే ఈ మ్యాచ్ రద్దు కావటం అనేది ఇండియాకు ఒక రకంగా మంచిదే జరిగింది. ఎందుకంటే సిరీస్ను మనము చేజిక్కించుకున్నాం. అఫ్ కోర్స్ మ్యాచ్ కంటిన్యూ అయినా కూడా ఈ మ్యాచ్లో ఇండియా గెలిచేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండేవి. ఎందుకంటే ఆట నిలిచిపోయే సమయానికి ఇండియా బ్రహ్మాండమైనటువంటి స్థితిలో ఉంది. నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలో వికెట్ నష్టపోకుండా యాభై రెండు పరుగులు చేసింది. అందులో కూడా Shubman Gill అద్భుతమైనటువంటి టచ్లు కనిపించాడు. సో ఈ సిరీస్లో ఈ మ్యాచ్లో ముఖ్యంగా చెప్పాలంటే Abhishek Sharma తో పోలిస్తే ఈ మ్యాచ్లో Shubman Gill చాలా అగ్రెసివ్గా బ్యాటింగ్ చేయడం జరిగింది. దాదాపు ఆరు బౌండరీలు కొట్టాడు. సో కాబట్టి Shubman Gill మంచి టచ్లోకి వచ్చినటువంటి సందర్భంలో వర్షం రావటము, ఆట నిలిచిపోవటం అనేది జరిగింది. సో ఏదేమైనా కూడా ఈ మ్యాచ్ రద్దు కావడంతో మరి Surya Kumar Yadav తన కెప్టెన్సీ రికార్డును కంటిన్యూ చేస్తూ ఈ సిరీస్ను కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. సో అజేయంగా ఇప్పటివరకు తను టీ ట్వంటీ కెప్టెన్సీ చేపట్టినప్పటి నుంచి ఇప్పటివరకు జరిగినటువంటి అన్ని సిరీస్లలో కూడా అజేయంగా ఉన్నాడు. ఒక సిరీస్ డ్రా అయింది ఒకటి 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 తోటి, మిగతా సిరీస్లు అన్నింటినీ గెలుచుకున్నాడు, including Asia Cup. Asia Cup T twenty ఫార్మేట్లో జరిగింది కాబట్టి ఏషియా కప్తో కలుపుకొని కూడా మరి Surya Kumar Yadav తన అప్రతిహతంగా తన జైత్రయాత్రను కొనసాగిస్తున్నాడు తన కెప్టెన్సీలో.